స్త్రీలను ఇంటి మహాలక్ష్మి అంటారు. ఇంటిని నిర్వహించే శక్తి ఆమెకు ఉంది. స్త్రీ ఇంటికి శాంతి, ఆనందాన్ని తెస్తుంది. స్త్రీ చేసే కొన్ని తప్పులు ఇంటిని నాశనం చేస్తాయని కూడా అంటారు. కాబట్టి మహిళలు చేయకూడని తప్పులు ఉన్నాయి. అవి ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహిళలు సూర్యోదయానికి ముందే లేచి ఇంటి ముందు నీళ్లు పెట్టి రంగోలీ వేయాలని పెద్దలు చెబుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మి సదా నివసిస్తుందని చెబుతారు. కానీ ఆలస్యంగా మేల్కోవడం వల్ల దరిద్రుడు అతుక్కుపోతాడు. నా అదృష్టం చెడ్డదని చెప్పడం ప్రతి ఒక్కరూ చేసే సాధారణ తప్పు. ఎంత సుఖం ఉన్నా మన దగ్గర ఏమీ లేదని పదే పదే చెప్పడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. మహిళలు ఉదయం లేచిన వెంటనే ఇంటిని శుభ్రం చేయడం చాలా ముఖ్యం. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. దీంతో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మహిళలు ఉదయం నిద్ర లేచిన వెంటనే గొడవ చేయకూడదు. ఏదైనా పెద్ద సమస్య వచ్చినా నిదానంగా ఆలోచించి మాట్లాడటం చాలా ముఖ్యం. ఆడవారి మాటలు ఇంటి సమస్యను తగ్గించాలి తప్ప పెంచకూడదు. స్నానం చేయకుండా ఆహారం తీసుకోవడం, పని కారణంగా ఉదయం అల్పాహారం తిన్న తర్వాత స్నానం చేయడం కొంతమందికి అలవాటు. అయితే మహిళలు స్నానం చేసిన తర్వాత తినడం మంచిది. ఇది చాలా గృహ సమస్యలను పరిష్కరిస్తుంది. స్నానం చేయకుండానే బీరువాలోని డబ్బులు అస్సలు తీసుకోకూడదు. ఈ తప్పు చేస్తే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. స్నానం చేయకుండా తల దువ్వుకోవడం కూడా అస్సలు మంచిది కాదు. మీరు ఉదయం లేచి ఇంటి బయట శుభ్రం చేసినప్పుడు గుమ్మం మీద అడుగు పెట్టకండి. లక్ష్మి గడపలో నివసిస్తుందని మరియు ఆమెను అగౌరవపరచడం ఆర్థిక సమస్యలకు దారితీస్తుందని నమ్ముతారు. స్త్రీలకు అహంకారం అస్సలు ఉండకూడదని చెప్పారు. అలాంటి స్త్రీపై ఆగ్రహం కలిగి సరస్వతి, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా ఆమె నుండి దూరంగా వెళ్ళిపోతారు. కుటుంబ ఆనందం, శ్రేయస్సు క్రమంగా పోతాయి. అలానే అత్యాశతో ఉన్న స్త్రీలు కూడా ఇబ్బంది పడాలి. ఆనందానికి, శాంతికి ప్రమాదంగా ఉంటారని చెబుతారు.